క్రీస్తునామమున అందరికీ వందనములు. యాకోబు తన కుమారులైన లేవి మరియు షిమ్యోను కొరకు అంత్యదినాలలో సంభవింపబోయే సంగతులలో ఏమి తెలిపెనో ఈ వీడియోలో తెలుసుకుందాం. షిమ్యోను మరియు లేవి అనువారు లేయా యొక్క కుమారులు. వీరి సహోదరియు మరియు యాకోబు లేయా యొక్క కుమార్తె అయిన దీనాను హమోరు కుమారుడగు షెకెము చెరిపి ఆమెను అవమానపరుస్తాడు. ఈ విషయం షిమ్యోను లేవికి తెలిసి షెకెము మరియు అతని ఊరిలో ఉన్న పురుషులందరూ సున్నతి పొంది మూడవ దినమున బాధపడుచున్న సమయములో వారి మీద పడి షెకెమును ఆ ఊరిలో ఉన్న ప్రతి పురుషుడిని చంపి ఆ ఊరిని దోచుకొని షెకెము ఇంటి నుండి తమ సహోదరి అయిన దీనాను తమతో తీసుకుని వెళ్ళిపోతారు. దీనిని మనం ఆదికాండం 34వ అధ్యాయంలో చూడొచ్చు. అందుకు యాకోబు షిమ్యోను లేవి అనువారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములని, వారు కోపము వచ్చి మనుషులను చంపి తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరని, వారి కోపము వేండ్రము మరియు వారి ఉగ్రత కఠినమైనది గనుక అవి శపింపబడి యాకోబులో వారిని విభజించి ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టేదనని శపిస్తాడు. దీనిని మనం ఆదికాండం 49వ అధ్యాయం 5 నుంచి 7 వచనంలో చూడొచ్చు. ఈ విధంగా షిమ్యోను లేవి తమ సహోదరుని చెరిపినందుకు ప్రతిగా కోపముతో షెకెమును అతని ఊరి వారిని హతము చేసి యాకోబు ద్వారా తమకు రావలసిన దీవెనలకు బదులుగా శాపములను పొందుకుంటారు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఆ కోపం ఆవేశంలో చాలామందికి తప్పుడు నిర్ణయాలు తీసుకొని పాపం చేసే విధంగా ప్రేరేపిస్తుంది. కాబట్టి మనం షిమ్యోను లేవి వలె కోపము వలన మనకు రావలసిన దీవెనలను పోగొట్టుకోకుండా దేవుని నీతిని నెరవేర్చి ఆశీర్వాదాలను పొందుకుందాం.